जटाटवीजलज्जलप्रवाह पावितस्तले कदम्बलम् गलेवलम् व्यलम्बितम् भुजङ्ग तुङ्गमालिकम् ढमड्ढमड्ढमड्ढमङ्गनाद तनोतु न జటాకటాహ సంభ్రమ భ్రమన్ నిలింప నిరీ విలోీచివల్లరీ విరాజమాన ముర్ధని ధగద్ధగద్ధగ్జ్వలల్లలాట పట్ట పాలకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమరాధరేంద్ర నందిని విలాస బంధు బంధురస్ఫుర దిగంత సంతతి ప్రమోద మాన మానసే కృపాకటాక్షధోరణి విరుద్ధ దుర్ధరా పది ప్రతిద్దిగంబరే మనో వినోద వస్తుని సహస్రలోచన ప్రభుత్వ శేషలేక సేఖరా ప్రసూనదూర్డి ఘోరణి విధూసాంగ్రి పీఠభూ అని రావణాసురుడు ఆ తాండవాన్ని వర్ణిస్తూ అగమ్వసర్వమంగళా కళాకదంబ మంజరీ రస ప్రవాహ మాధురీ విజృంభణామధూవ్రత స్మరంతకం పురాంతకం భవాంతకం మకాంతకం గజాంధకాంతకాంతకం తమంతకాంతకం భగే కలాల పాళపట్టికాల పట్టికా సహస్రలోచన ప్రభుత్వ శేషలేఖశేఖరా ప్రసూనదూడిధోరణి విధూసరంగ్రిపీఠభూ భుజంగరాజమాళయ జూటక அணி குச்சகிரச்சித் திரலோச்சனைஷித்ஜங்கமுத்னோஷ்டயோ சுஹ்விபையோ திருநாரவிடோ பிரஜாமீமீந்தோ சமப்பவத்தையாசிபே கதம்பீதி குஞஞ்சகோட்டரே வசந்தி முத்ததன்மதிசிஸ்திம்பன் விமுத்தலோலோச்சநாட்டகிவேதி மந்திரமுச்சரீ பூஜாவசான சமயம் பட்டதி பிரதோஷே